ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హడావుడంతా ప్రధాన పార్టీలైన టీడీపీ, జనసేనదే. బీజేపీ కూడా కూటమిలో భాగస్వామిగా ఉన్నా కూడా ఆ పార్టీ పెద్దగా హంగామా చేసిన దాఖలాలు లేవనే చెప్పచ్చు. ప్రభుత్వంలో అడ్డగోలుగా అవినీతి అక్రమాలు సాగుతున్నా కూడా ఎవరూ నోరు తెరిచి మాట్లాడిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా మాధవ్ రాకతో ఆ పార్టీ నేతల సౌండ్ పెరిగే అవకాశం ఉందా అన్న చర్చ తెర మీదకొచ్చింది. మంగళవారం నాడు బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా మాధవ్ బాధ్యతలు స్వీకరించిన కార్యక్రమంలోనే విశాఖ నార్త్ ఎమ్మెల్యే Vishnu Kumar Raju సంచలన వ్యాఖ్యలు చేయడమే దీనికి ప్రధాన కారణం. బీజేపీ కనుక కూటమిలో ఉండి ఉండకపోతే పరిస్థితులు ఎలా ఉండేవో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకరు తమ బలం ఎనభై శాతం అని, మరో పార్టీ తమ బలం పదిహేను శాతం అని, బీజేపీకి కేవలం ఐదు శాతం బలం మాత్రం ఉందని చెప్పటం హాస్యాస్పదమంటూ గట్టిగా మాట్లాడారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో ఇంత మేరే తమకు సీట్లు ఇస్తే అది ఏమాత్రం సరికాదు. ఈ విషయంలో బీజేపీ నూతన అధ్యక్షుడు మాధవ్తో పాటు ఇతర కీలక నేతలంతా గట్టిగా మాట్లాడాలన్నారు. బీజేపీ బలం ఐదు శాతం కాదు, అంతకంటే ఎన్నో రేట్లు ఎక్కువంటూ వ్యాఖ్యానించారు. సహజంగా మాధవ్ది దూకుడుగా వెళ్లే స్వభావం కాదని ఎక్కువ మంది నేతలు చెప్తున్నారు. కాకపోతే మరీ పురంధేశ్వరం ఉన్నప్పుడంతా సాఫీగా పరిస్థితులు మాత్రం ఉండవనేది ఎక్కువ మంది నేతల అభిప్రాయం. మాధవ్ బాధ్యతలు స్వీకరించిన తొలి రోజే ఒకవైపు Vishnu Kumarraju, మరోవైపు ఎంపీ Paka Satyanarayana కీలక వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఎన్నికైన Paka Satyanarayana కూడా మంగళవారం నాడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలం ఒక పార్టీని అధికారంలో నుంచి దించేంత, మరో పార్టీని అధికారంలో కూర్చోబెట్టేంత అంటూ మాట్లాడారు. కొద్ది రోజుల క్రితమే జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా నలభై ఏళ్ల టీడీపీని తామే నిలబెట్టామంటూ వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు బీజేపీ నేతలు కూడా కూటమిలో బీజేపీ భాగస్వామిగా ఉండి ఉండకపోతే పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకోవాలంటూ కామెంట్స్ చేయడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిందనే చెప్పాలి. అయితే తాజా పరిణామాలపై కొంతమంది బీజేపీ నేతలు ఇందుకు భిన్నంగా స్పందిస్తున్నారు. కొంతమంది నేతలు వ్యక్తిగత ఎజెండాలతోనే ఇలా మాట్లాడుతున్నారని కామెంట్స్ చేస్తున్నారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ నూతన అధ్యక్షుడిగా మాధవ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాబోయే రోజుల్లో కూటమిలో పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇప్పుడు అందరిలో ఆసక్తికరంగా మారిన అంశమని చెప్పొచ్చు. Please subscribe T G T V.